వీళ్ళు వేటకు పోయేటటువంటి వాళ్ళు ఈ రోజు వాళ్ళకి ఎలాంటి కులవృత్తి లేదు బోయ వాల్మీకులు పక్క రాష్ట్రమైనటువంటి కర్ణాటకలో ఇతర అనేక రాష్ట్రాల్లో ఎస్సీలుగా ఎస్సీలుగా గుర్తింపు పొందుతున్నారు కానీ తెలుగు రాష్ట్రాలైనటువంటి తెలంగాణలో గాని ఆంధ్రలో గాని వారు ఇంకా వెనుకబడినటువంటి జాబితాలోనే ఉన్నారు దీని వల్ల వాళ్ళకి చాలా అన్యాయం జరుగుతా ఉంది అధ్యక్ష తెలంగాణలో ముఖ్యంగా ఐదు లక్షల మందికి పైగా జనాభా బోయ వాల్మీకులు ఉంటే మహబూబ్ నగర్ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా మా పార్లమెంట్ లోనే అత్యధిక శాతంగా బోయ వాల్మీకులు ఉన్నారు సో వారిని ఎస్టీ జాబితాలో చేర్చాలన్నటువంటి వారి యొక్క ఆకాంక్ష మేరకు రిక్వెస్ట్ ఏంటంటే కావున రామాయణం రచించినటువంటి వాల్మీకి వారసులైనటువంటి వాల్మీకులలో నవభారత నిర్మాణంలో సాధికారత మరియు సమరత్వం వారు సాధించాలంటే గౌరవనీయులనటువంటి గిరిజన వ్యవహారాల శాఖ మంత్రి గారు దయతో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాల్మీకి బోయలను ఎస్టీ జాబితాలో చేర్చాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా ఉందని అధ్యక్ష థ్యాంక్ యూ ఓకే మేడం ఓకే మేడం థ్యాంక్ యూ యు కన్సర్న్ ఇస్ గివెన్ ద ఎస్టీ స్టేటస్ రిస్ కమ్యూనిటీ జిస్ ఈజ్ యువ కన్సర్న్ థ్యాంక్ యూ